రంగాపురంలో 38.82 లక్షల రూపాయలతో నిర్మించిన 10 సీసీ రోడ్ల ప్రారంభోత్సవం చేసిన అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి. బిక్కవోలు మండలం రంగాపురంలో 38.82 లక్షల రూపాయలతో 10 సీసీ రోడ్లను ప్రారంభోత్సవం చేసిన అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఈ కార్యక్రమంలో అనపర్తి నియోజకవర్గ ఎన్డీఏ నాయకులు, బిక్కవోలు మండల నాయకులు, రంగాపురం గ్రామ ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రజలు రాగలుగుతున్నారు అనేది ఒకసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. అదేవిధంగా మీది గేట్ ఏదైతే ఉందో, ఇళ్లపల్లి రంగాపురం సంబంధించిన గేట్ ఉందో, అక్కడ కూడా ఫ్లైఓవర్ నిర్మాణం చేయడం కోసం ఇవాళ కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. తప్పనిసరిగా దాన్ని ఆలోచన చేస్తాం. దయ ఉంచి మణిరాజు గారి వ్యక్తులు వాళ్ళ స్వార్థ ప్రయోజనాలు కాకుండా గ్రామ ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని సలహాలు సూచనలు చెప్పమని కూడా అడుగుతా ఉన్నా. మనకెక్కడో ఒక పొలం ఉంటే అక్కడ రోడ్డు వేస్తే ఆ పొలానికి లబ్ధి చేకూరుతుందనే ఆలోచన దయవుంచి వదలండి. ఇవాళ ఆ చిన్న కార్యక్రమం చేయడం కన్నా మీకు ఫ్లైఓవర్ నిర్మాణం చేయడం అనేది ఈ గ్రామానికి అత్యంత ఆవశ్యకత. పెద్ద విషయాలపైన దృష్టి సారిస్తూ ఉంది ప్రభుత్వం. ఇవాళ రాష్ట్రం తీవ్రమైన ఆర్థిక సంక్షోభంలో ఉంది. అటువంటి పరిస్థితుల్లో కూడా ఇవాళ కేంద్రం సహకారం తీసుకున్నాం. చంద్రబాబు నాయుడు గారి శక్తియుక్తులన్నీ పొందుపరిచో ఇవాళ గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. దాన్ని దయవుంచి పక్కదారి పట్టించొద్దని పెద్దలందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటూ ఉన్నా. మీ వ్యక్తిగత ఆలోచనలు ప్రజలపైన రుద్దొద్దు. ప్రజలకు ఏది సంక్షేమమో ఏది ప్రయోజనమో అందరం ఆలోచన చేసి తప్పనిసరిగా చేద్దాం. దశల వారీగా చేద్దాం. ఒక్క రోజుగా కార్యక్రమాలు చేయాలంటే వీలుగాని పరిస్థితి. గత 5 సంవత్సరాలుగా మాట్లాడిన వ్యక్తులందరూ ఇవాళ మాట్లాడడం సమంజసం కాదు. ఏ విధంగా గత 5 సంవత్సరాలుగా అభివృద్ధి కుంటుపడిపోయిందో మనకు తెలుసు. అటువంటిది ఇవాళ కొద్ది కొద్దిగా ఊపిరి తీసుకుంటే ఒక్కసారిగా పీక నొక్కాలని ప్రయత్నం చేయటం నా స్థానిక నాయకత్వానికి కూడా సమంజసంగా ఉండదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఈ గ్రామంలో ఎన్ని రోడ్లు మనం శాంక్షన్ చేశాం? దాదాపు 60 లక్షల రూపాయలు. కనీసం పెద్దలు దాని గురించి ఒక మాట మాట్లాడుతూ ఉన్నారా? మాకు ఏదో కావాలని మాట్లాడుతున్నారు తప్పించి మా గ్రామానికి ఇంత చేశారు అనే విషయాన్ని ప్రస్తావించట్లేదు. ఇది దురదృష్టకరం, చాలా దురదృష్టకరం. మీ గ్రామానికి ఒక 70 సంవత్సరాల చరిత్ర తీసుకోండి. 70 సంవత్సరాల్లో ఏ విధంగా మేలు జరిగిందో, గత 5 సంవత్సరాల్లో ఏ విధంగా జరిగిందో, ఇవాళ ఏం జరుగుతూ ఉందో అది ఆలోచన చేయకుండా ప్రజలను పక్కదారి పట్టించే ప్రయత్నాలు ఎంతవరకు సమంజసం అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. దయవుంచి ఎవరు బాధపడొద్దు, వేరేగా అనుకోవద్దు. వాస్తవాలు కొన్ని కఠినంగా ఉంటాయి కానీ మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలకు వాస్తవాలు తెలియాలి. ప్రజల దృష్టిలో, అందరి దృష్టిలో ఉండంగా ఒకేసారి ఒక విషయాన్ని ప్రస్తావించేస్తే ప్రజలందరూ దానిపైన దారి మళ్ళే అవకాశం ఉంది. ఇప్పటికి జరిగిన విషయాలు మాట్లాడాలి, జరగబోయే విషయాల గురించి ప్రస్తావించాలి. అది లేకుండా ఏదో వ్యక్తిగత ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుని ఒకటే విషయం పదే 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 మాట్లాడితే సామెత చెప్పినట్టుగా మేక కుక్క అయినట్టుగా ఉంటుంది. అందువల్ల దయించి అభివృద్ధి విషయంలో కూటమి ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తాం. అన్ని గ్రామాలకి అభివృద్ధి జరగాలి, ఒక గ్రామానికి అని కాదు, అన్ని గ్రామాలకి ప్రయోజనాలు చేకూరాలి. నియోజకవర్గం అంతా సర్వతోముఖ అభివృద్ధికి ఇవాళ కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందనేది ఒక్కసారి స్పష్టంగా అందరికీ తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమంలో ఇంత పెద్ద ఎత్తున హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా అధికారులు హాజరయ్యారు, పీడీ గారు అటెండ్ అయ్యారు, స్పెషల్ ఆఫీసర్ గారు, అదేవిధంగా పంచాయతీరాజ్ డిప్యూటీ గారు, ఎంపీడీఓ గారు, ఆర్డబ్ల్యూఎస్ ఇంజనీర్సు, మరి స్థానిక గ్రామ పంచాయతీ అధికారులు, సచివాలయ అధికారులు అందరూ హాజరయ్యారు. వారికి కూడా పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, హాజరైన మహిళలందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, అదేవిధంగా హాజరైన అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.